సత్యాన్వేషకులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభం తెలియజేస్తున్నారు. సత్యవాక్యంను సరిగా విభజించు అను సిరీస్లో భాగంగా నీటి బాప్తిజము అనే సబ్జెక్ట్ని కూడా సరిగా విభజించి చూసాం. ఎందుకంటే బైబిల్లో ప్రధానంగా రెండు రకములైన బాప్తిజమాలు ఉన్నాయని, ఒకటి బ్యాప్టిజం అకార్డింగ్ టు ప్రాఫెసీ అని చూసాం. ఇది యూదులకు సంబంధించినటువంటి బ్యాప్టిజం. మరొకటి baptism according to the mystery అని చూసాం. ఈ మర్మము అపోస్తుడైనటువంటి పౌలుకు ఇవ్వబడినది. ఇది మనందరికీ సంబంధించిన బాప్తిజము అని చూసాం. సో పౌలు సువార్తలో నీటి బాప్తిజమము లేదు, కేవలము స్పిరిచువల్ బ్యాప్టిజం అనగా క్రీస్తు యేసులోకి బాప్తిజము మాత్రమే ఉన్నది అని మనము చూసాం. సో ఈ బాప్తిజమము నీటి బాప్తిజం కంటే చాలా శ్రేష్టమైనది అండ్ చాలా ఉన్నతమైనది. సో బైబిల్లో ఈ రెండు బాప్తిజమాలు వేరువేరు. అయితే నేటి క్రైస్తవులు చాలా మంది ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తెలియక పొరపడుతున్నారు. ఈ సబ్జెక్ట్ ఇదివరకే మనము డీటెయిల్గా కవర్ చేసాం. ఒకవేళ మీరు మిస్ అయినట్లయితే ఆ వీడియో లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్ లింక్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ సబ్జెక్ట్ వినిన తర్వాత కొందరు కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటిలో కొన్నిటికి ఇదివరకు నేను జవాబిచ్చాను. వాటి యొక్క లింక్స్ కూడా ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. సో తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ రోజు ఈ వీడియోలో నీటి బాప్తిజం మీద మరో ప్రశ్నకు జవాబిచ్చే ప్రయత్నం చేస్తాను. బాప్తిస్మం ఇచ్చి యోహాను పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిజం ఇచ్చాడు కదా, మరి యేసు పాపరహితుడు కదా, ఆయనకి పాప క్షమాపణ మారు మనసు అవసరం లేదు కదా, మరి అలాంటప్పుడు ఆయన ఎందుకు యోహాను చేత బాప్తిజం పొందాడు అనేది ప్రశ్న. మరొక ప్రశ్న, నీటి బాప్తిజం విషయంలో యేసయ్యనే మన అందరికీ మాదిరి, పౌలు కాదండి. మేము యేసు ప్రభునే మేము ఫాలో అవుతాం. ఆయన బాప్తిజం తీసుకున్నాడు కదా, కాబట్టి మేము ఆయనే అనుసరిస్తాము, మేము ఆయన తీసుకున్నట్టుగా మేము కూడా బాప్తిజం తీసుకుంటాము అని అనేకులు అభిప్రాయపడుతూ ఉంటారు. దానికి మీరేమంటారు అనేది ప్రశ్న. సో ఈ రెండు ప్రశ్నలకు కలిపి ఒకటే జవాబిస్తాను. మొదట యేసు ప్రభువారు పాపము లేనప్పటికీ, ఆయనలో పాపం లేనప్పటికీ, ఆయన పాపరహితుడిగా ఉన్నప్పటికీ, ఆయనకి మారు మనసు పాపక్షమాపణ అవసరము లేనప్పటికీ యేసు ఎందుకు తీసుకున్నాడు, తీసుకోవడం గల ముఖ్యమైన కారణాలు ఏంటో మీకు వివరిస్తాను. అలాగే యేసు తీసుకున్న కారణాల బట్టి మనము ఆ ఆ బాప్తిజము పొందలేము అనే విషయాన్ని కూడా క్లియర్గా ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోను చివరి వరకు వాచ్ చేయండి, పరిశీలన చేయండి, అప్పుడే సత్యము మీకు స్పష్టంగా అర్థమవుతుంది.
మత్తయి సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో యేసు ప్రభువారు బాప్తిజం తీసుకోవడానికి యోహాను వద్దకు వచ్చినప్పుడు యోహాను యేసు ప్రభువారిని నివారింప చూస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? ప్రభువా, నేనే నీ చేత బాప్తిజం పొందాలి, ఎందుకంటే మారు మనసు, పాప క్షమాపణ ఒక మనిషిగా నాకు అవసరం. కానీ నీలో ఏ పాపము లేదు, నీవు పాపరహితుడవు, పాప క్షమాపణ మారు మనసు నీకు అక్కర్లేదు, కాబట్టి నువ్వు బాప్తిజం ఎందుకు తీసుకుంటున్నావు అని ఆయన నివారింప చూస్తున్నప్పుడు నీతి యావత్తిలాగా నెరవేర్చాను. యోహాను, నేను నాలో పాపముందనో లేదా మారు మనసు పొందాలనో లేదా పాప క్షమాపణ నిమిత్తమని తీసుకోవట్లేదు, నీతి యావత్ ఇలా జరగాలి కాబట్టి ఇది కానిమ్ము అని ప్రభు మాట్లాడుతుంది. ఇక్కడ నీతి యావత్తు అన్న మాట గమనించాలి. ఇక్కడ నీతి యావత్తు అంటే ఏంటి? ధర్మశాస్త్రమే. ప్రతి యూదుడు కూడా ధర్మశాస్త్రము గైకొనవలసిన బద్ధుడై ఉన్నాడు. ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని అనుసరించాలి. ఏ యూదుడు కూడా ఇది నేను ఫాలో అవ్వను, నేను ఇది ఫాలో అవుతాను, ఇది నాకు ఇష్టం లేదని చెప్పడానికి వీలు లేదు. సో ఆయనకి వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది, దాన్ని అనుసరించాలి. సో యేసు ప్రభువారు కూడా యూదుడే కదా. యేసు ప్రభువారు ధర్మశాస్త్రము కింద జన్మించాడు. గలతీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే ఆయన ధర్మశాస్త్రంకి లోబడిన వాడుగా ఉన్నాడు. ఆయన యూదుడు, ధర్మశాస్త్రం కింద జన్మించాడు, ధర్మశాస్త్రము ఆయనకి ఇవ్వబడింది. ఒక యూదుడిగా ఏం చేయాలి? ఆయన ధర్మశాస్త్రాన్ని గైకొనాలి. అందుకే ప్రభు అంటాడు కదా మత్తయి ఐదు పదిహేడులో, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దండి, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఒక యూదుడుగా యేసు ప్రభువారు నెరవేర్చడానికే వచ్చాడు. సో ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ ఏంటి? నీటి బాప్టిజం. ఆల్రెడీగా మనము నీటి బాప్టిజం ఈ వీడియోలో కవర్ చేస్తాం. యూదులందరూ దాన్ని పొందాలి, అది ఆజ్ఞ, అది అది వారి పట్ల దేవుని సంకల్పం అది. సో కొందరు యూదులు, కొందరు మత పెద్దలు బాప్తిజం తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు? దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. ఇప్పుడు యేసు ప్రభువారు కూడా ఎందుకు బాప్తిజం తీసుకుంటున్నాడు అంటే పాపను బట్టో లేదా మారు మనసు బట్టో కాదు, అది ధర్మశాస్త్రము చెప్పింది కాబట్టి ఒక యూదుడిగా దాన్ని గైకుంటాడు. అయితే కొంతమంది ఏమంటారంటే యేసు ప్రభువారు తీసుకున్నాడు కదండి, అందుకే నేను తీసుకుంటున్నా. యేసు ప్రభువారు ధర్మశాస్త్రం కింద జన్మించాడు, అందుకే ఆయన బాప్తిజం పొందాడు. మరి మనము ధర్మశాస్త్రం కింద జన్మించామా? పౌలు ఏమంటున్నాడు రోమా ఆరు పద్నాలుగులో, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు car. We are not under the law. ధర్మశాస్త్రం కింద జన్మించి ఉంటే ఉంటే మనకు ధర్మశాస్త్రము దేవుడు ఇచ్చి ఉంటే ఆ మీరు కూడా ఫాలో అవ్వండి అని దేవుడు చెప్పాలి. మన ధర్మశాస్త్రం కింద లేము. మరి రక్షించబడినప్పుడు ధర్మశాస్త్రం కింద లేము. రక్షించబడినాక దేవుడు మన ధర్మశాస్త్రం వైపు నడిపించలేదు, దేవుడు మన యూదా మతం నడిపించలేదు, దేవుడు మనకు ధర్మశాస్త్రమును అనుగ్రహించలేదు. కాబట్టి ఇది మనకు వర్తిస్తుందా చెప్పండి అంటే వర్తించదు.
పైగా రోమా మూడు పంతొమ్మిదిలో ఏం రాయబడి ఉంది? ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ కృపాకాలంలో విశ్వసించిన వారందరికీ వర్తిస్తుందని చెప్పాడా? లేదా ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నది? ధర్మశాస్త్రము చెబుతున్నది ఎవరికి? ధర్మశాస్త్రమునకు లోనైన వారితో. అంటే ధర్మశాస్త్రము వెలపల ఉన్న వారితో కాదు కదా. మనమందరం ధర్మశాస్త్రము వెలపల ఉన్నాం, కృపచేత విశ్వాసము ద్వారా రక్షించబడ్డాం. We are no more under the law, we are not under the law. కాబట్టి మనకు వర్తిస్తుందా? వర్తించదు. రోమా ఏడు నాలుగులో చూడండి, మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. సో రక్షించబడిన తర్వాత కృపాకాలంలో ఒక వ్యక్తి ఎక్కడ చేర్చబడుతున్నాడు? క్రీస్తు శరీరములోకి చేర్చబడుతున్నాడు. ఈ క్రీస్తు శరీరంలో ఏముంటారు చెప్పండి? రక్షించబడిన యూదులు ఉంటారు, రక్షించబడిన అన్యులు ఉంటారు. ఇక్కడ ఈ శరీరంలో యూదుడనియు, గ్రీకు దేశస్థుడనియు, దాసుడనియు, స్వతంత్రుడనియు, స్త్రీ అనియు, పురుషుడనియు ఏ భేదము లేదు, అందరూ ఏకమై ఉన్నారు. ధర్మశాస్త్రం అయితే యూదులు మాత్రమే ఓడింది. కానీ రక్షించబడి ఇక్కడ శరీరంలో చేర్చబడితే ఇక్కడ ఈ శరీరానికి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడా అంటే ధర్మశాస్త్రము లేదు, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదు. So we are not under the law. కాబట్టి యేసు ప్రభు వారు వలె మనము బాప్తిజం తీసుకోలేము. ఆయన ఎందుకు తీసుకున్నాడు కారణం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కారణం బట్టి మనం బాప్తిజం తీసుకోలేము. ఓకే, ఇంకొక కారణాన్ని ఇస్తాను. ఎందుకు ప్రభు వారు బాప్తిజం తీసుకున్నాడంటే ప్రభు చెప్తున్నాడు, ప్రవక్త వచనమును నెరవేర్చడానికి వచ్చాడు. మత్తయి సువార్త మూడు పదహారు పదిహేడులో కనిపిస్తుంది. యేసు ప్రభు వారు ఆయన యోర్దానులో దిగుతాడు బాప్తిజం తీసుకోవడానికి. దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీద వచ్చుట చూచాను. ఎవరు? యోహాను చూస్తున్నాడు, అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎందుకు యేసు ప్రభు వారు ఎందుకు నీటిలో బాప్తిజం తీసుకున్నాడు? కారణం ఏంటి అంటే, మెస్సయా గురించి అంటే ఒక ప్రవచనం ఉంది. ఏమని? ఆయన మీద ఆత్మ నిలుస్తుంది. ఏ వ్యక్తి మీద అయితే దేవుని ఆత్మ నిలుస్తుందో ఆ వ్యక్తే మెస్సయ్యా. యెషయా పదకొండు రెండు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఆత్మ అతని మీద నిలుచును. అతను అంటే ఎవరు? మెస్సయ్య. మరి ఇప్పుడు యేసు ప్రభువు దేవుని కుమారుడని యేసు ప్రభు తెలుసు, తండ్రి దేవుడికి తెలుసు, కానీ ఎవరికి తెలియాలి? ప్రజలకు తెలియాలి కదా. సో ప్రవచనం ఉంది కదా, దీన్ని బట్టి గుర్తించండి మెస్సయ్య అని దేవుడు ఒక హింట్ ఇచ్చాడు కదా, ప్రవక్తల దాని గురించి ప్రవచించారు కదా. ఇప్పుడు యేసు ప్రభు వారు ఆ యోర్దానులో దిగి బాప్తిజం తీసుకోకపోతే అందరూ చూస్తుండగా పైనుండి స్వరం వినపడలేదు. దేవుని ఆత్మ మెస్ యేసు ప్రభు మీద వచ్చి ఆ ఏమండి యేసు ప్రభు మీద ఆ దిగలేదు. దిగకపోతే చుట్టూ ఉన్నవారు ఆయనే మెస్సయ్య అని తెలుసుకునేవారు కాదు.
సో యేసు ప్రభు ఇది చేయకపోతే ఏమవుతుంది? ప్రవక్త వచనం ఏమై వచనం నెరవేర్చినట్ట నెరవేర్చనట్ట నెరవేర్చనట్టు తీసుకోకపోతే. సో ప్రవక్త ఒక ప్రవచనాన్ని నెరవేరుస్తూ ఆ భాగంగా యేసు ప్రభువు నీటిలోకి తీసుకున్నాడు. అప్పుడు బాప్తిజం తీసుకున్న తర్వాత అప్పుడు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, అక్కడున్న వాళ్ళందరూ కూడా, ఎస్ ఈయనే దేవుని యొక్క కుమారుడు. మరి నా ప్రశ్న ఏమంటే, ఇప్పుడు యేసు వలె నువ్వు కూడా తీసుకుంటా అని చెప్తున్నావు కదా, మరి నీవు ఏ ప్రవచన నెరవేర్పు కొరకు బాప్తిజం తీసుకుంటున్నావు? నీటి బాప్తిజం. యేసు ప్రభువారు అయితే ప్రవచన నెరవేర్పు కొరకు నీటి బాప్తిజం తీసుకున్నాడు. మరి నీవు ఏ ప్రవచన నెరవేర్పు కొరకు నీటి బాప్తిజం తీసుకుంటున్నావు? పరిశీలన చేసుకోవాలి. ఓకే, నెంబర్ త్రీ, యేసు ప్రభువారు ఎందుకు నీటి బాప్తిజం తీసుకున్నాడు అంటే, దేవుడు యోహానికి ఒక సూచన ఇచ్చాడు. వాస్తవానికి యేసే మెస్సయ్య అటువంటి అవగాహన యోహానికి లేదు. దేవుడు యోహానికి ఒక సూచన ఇచ్చాడు. ఏమని? యోహాను ఒకటి ముప్పై మూడు ముప్పై నాలుగులో, నేను ఆయన ఎరుగునైతిని, కానీ నీళ్ళలో బాప్తిజం ఇచ్చుటకు నన్ను పంపినవాడు, నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిజం ఇచ్చువాడని నాతో చెప్పెను. ఒక సూచన దేవుడు యోహానికి ఇచ్చాడు. అన్నట్టుగానే యేసు ప్రభువారు బాప్తిజం తీసుకోవడానికి వచ్చాడు, బాప్తిజం తీసుకున్నాడు, ఆకాశం తెరవబడింది, దేవుని ఆత్మ యేసు ప్రభు మీద దిగి వచ్చుట యోహాను చూచినప్పుడు అప్పుడు అర్థమైంది, ఆయన మెస్సయ్య, ఆయన దేవుని కుమారుడు, ఆయనే లోక పాపం మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల అని. అందుకే ముప్పై నాలుగో వచనంలో యోహాను అంటాడు, ఆయనే ఈయనే దేవుని కుమారుడిని నేను తెలుసుకొని. ఏ విధంగా తెలుసుకున్నాడు? ఇగో ఆత్మ యేసు మీద నిలబడింది కాబట్టి దాన్ని బట్టి తెలుసుకున్నాడు, ఈయనే దేవుని కుమారుడు అని తెలుసుకొని సాక్ష్యం ఇచ్చాడు. సో యేసు ప్రభువారు ఒకవేళ యోహాను వద్దకు వచ్చి బాప్తిజం తీసుకోకపోతే యోహానుకు తెలిసేదా యేసు ప్రభువారే మెస్సయ్య అని? లేదా దేవుడు యోహానుకి ఇచ్చినటువంటి సూచన ఫెయిల్ అయ్యేది, అది అనుమానం లేదు. కాబట్టి దేవుడు యోహానుకి ఇచ్చినటువంటి సూచనను యేసు ప్రభువారు నెరవేరుస్తారు. ఇప్పుడు నేను కూడా యేసు ప్రభువారు నేను బాప్తిజం తీసుకుంటాను అని ప్ర అడుగుతున్నటువంటి ప్రశ్నిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఏ సూచన నెరవేర్పు కొరకు నీటి బాప్తిజం తీసుకుంటారు? ఒకసారి ఆలోచించు. యేసు ప్రభువారు నీటి బాప్తిజం ఎందుకు తీసుకున్నాడో మరొక కారణాన్ని చెప్తాను. బాప్తిజం ఇచ్చి యోహాను సందేశాన్ని బలపరచడానికి యేసు నీటి బాప్తిజం తీసుకున్నాడు. ప్రజలందరూ అలాగే సుంకరులు అంటే పాపులు యోహాను బోధ విని అతనిచ్చిన బాప్తిజము పొంది ఆ ఏమని ఒప్పుకున్నారు? దేవుడు న్యాయవంతుడు అని ఒప్పుకున్నారు. అంటే యోహాను మెసేజ్, యోహాను బ్యాప్టిజం పొంది దేవుడు న్యాయవంతుడు అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారు యోహాను చేత బాప్తిజము పొందకపోతే ఆయన యోహాను సందేశాన్ని బలపరచినట్ట అంటే కాదు. సో యోహాను ఒక సందేశము బలపరచడానికి యేసు ప్రభువారు ఆయన కూడా బాప్తిజం తీసుకున్నాడు. ఎస్, యోహాను ఇచ్చిన సందేశము, బోధ కరెక్ట్, అది మనిషి నుంచి వచ్చింది కాదు, అది దేవుని నుంచి వచ్చినటువంటి బోధ. ఆయన ఇచ్చేటువంటి బాప్తిజము కూడా అది దేవుని నుంచి వచ్చినదే అని యేసు ప్రభువారు సైతము యోహాను బాప్తిజము తీసుకోవడము ద్వారా ఆయన సందేశాన్ని బలపరుస్తుంది. అందుకు తీసుకున్నాడండి. మరి మనము ఎవరి సందేశం బలపరచడానికి తీసుకుంటున్నాం ఆలోచించండి. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, యేసు ప్రభువారు బాప్తిజ నీటి బాప్తిజం పొందినది పాప క్షమాపణ, మారు మనస్సు దీని కొరకు కాదు. ఆయన తీసుకున్న ఉద్దేశము వేరే, కారణాలు వేరే. అవేంటో మీకు వివరించాను. ఆ కారణాల చేత మనము ఈరోజు మన నీటి బాప్తిసం తీసుకోగలుగుతామా? ఈరోజు బోల్డన్ని కారణాలు ఇచ్చాను, అవన్నీ కూడా ఆ కారణాలు బట్టి తీసుకోగలుగుతామా అంటే అసలు తీసుకో. కాబట్టి ఆ యేసు ప్రభు వారు తీసుకున్నటువంటి నీటి బాప్తిజము మనము పొందలేము అనే విషయాన్ని ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Hope I answered your question. మీ ప్రశ్నకు జవాబు లభించినది అని నేను. అయితే యేసయ్య పొందిన బాప్తిజం మనం పొందకూడదా, తప్పంటారా అని చాలా మంది ప్రశ్నిస్తారు. లేదండి, యేసు ప్రభువారు పొందిన బాప్తిజము మనం కూడా పొందాలి. మరి ఇందాక మనం పొందలేమన్నారు, ఇప్పుడు మళ్ళా మీరు పొందాలి అంటారు ఏంటండి అంటే, ఎస్, యేసు ప్రభువారు పొందిన బాప్తిజం మనం కూడా పొందాలి. కాకపోతే ప్రశ్న ఏంటంటే, ఏ బాప్తిస్మము? ఏ బాప్తిస్మమా? నీటి బాప్తిస్మం ఏం కదా అని పొందింది అంటే కాదు. యేసు ప్రభువారు రెండు బాప్తిస్మాలు పొందాడు. మొదటిదేమో నీటి బాప్తిస్మము, రెండవదేమో మరణం అనేటువంటి బాప్తిస్మం. లూకా పన్నెండు యాభైలో రాయబడింది కదా, నేను పొందవలసిన బాప్తిస్మం ఉన్నది, అది నెరవేరే వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను. అది ఏ బాప్తిజం గురించి? మరణం అటువంటి బాప్తిజం. సో కృపాకాలంలో రక్షించబడినటువంటి ఒక విశ్వాసి ఏ బాప్తిస్మములో యేసు ప్రభుతో జాయిన్ అవుతారు అంటే యేసు పొందిన రెండవ బ్యాప్టిజంలో, not in first baptism. A person saved in the grace period will join Jesus in his second baptism, not in first baptism. ఎందుకంటే మొదటి బ్యాప్టిజం ఎవరికి సంబంధించింది? అది యూదులకు సంబంధించింది. వారు యాజకులుగా ఉండాలి కాబట్టి వాళ్ళు నీటి బ్యాప్టిజం పొందుతున్నారు. అది సున్నతి గల వారికి పరిచర్య. అందుకే పౌలు నీటి బ్యాప్టిజం గురించి రాయడు, ఎందుకంటే అదంతా జూయిష్ ప్రోగ్రామే. ఆయన రెండవ బాప్తిజం గురించి రాస్తున్నాడు. ఆయన మరణంలోకి బాప్తిజం, రోమా ఆరు మూడు. క్రీస్తు యేసులోకి బాప్తిజం పొందిన మనమందరము ఆయన మరణంలోకి బాప్తిజము పొందుతామని మీరు ఎరగరా? చెప్పండి, మనం ఏ బాప్తిజం పొందాలి? నీటిలోక, క్రీస్తు మరణంలోక?
మన ఆత్మ రక్షించేది ఏది? నీటిలో బాప్తిజమా లేదా ఆయన మరణంలోకి బాప్తిజం? ఆయన మరణంలోకి బాప్తిజం. So we join Jesus in second baptism. So బాప్తిజము లేదు అని చెప్పట్లేదు, ఉంది, కానీ ఏ రకమైన బాప్తిజం? వాటర్ బ్యాప్టిజమా లేకపోతే మరణం అటువంటి baptism? So we join Jesus in second baptism. So అందుకే సువార్తలో ఆ పన్నెండు మంది అపోస్తులు వీళ్ళంతా కూడా ఏంటంటే యేసు మరణం వరకు రాస్తారు, పునరుద్ధానం వరకు రాస్తారు, యేసు తిరిగి లేచాడు అంతవరకే. ఆ తర్వాత మరి ఆ ఆత్మ ప్రత్యక్షత, ఆత్మ సంబంధమైన ప్రత్యక్షతలు, మర్మాలు ఏవి కూడా వాళ్ళకి బయలుపరచబడలేదు. సో ఎక్కడైతే వాళ్ళు సిలువ వద్దకు వచ్చి ఆగిపోయారో, ఎక్కడైతే రిజరక్షన్ వరకు వచ్చి యేసు తిరిగి లేచాడు అది మాత్రమే చెప్పి ఆగిపోయారు, అక్కడ నుంచి పౌలు తన రెవల్యూషన్స్ రాసుకుంటూ వెళ్తున్నాడు. అందుకే మరణించిన తర్వాత, అంటే ఒక వ్యక్తి యేసు ప్రభువుని నమ్మిన తర్వాత, విశ్వసించిన తర్వాత స్పిరిచువల్ ఏం జరుగుతుంది, ఏ వ్యక్తి ఒక వ్యక్తి ఏ విధంగా క్రీస్తు యేసులోకి బాప్తిసం పొందుతున్నాడు, ఏ విధంగా క్రీస్తు యేసుతో పాటు మరణిస్తున్నాడు, క్రీస్తు యేసుతో పాటు పాత పెట్టబడుతున్నాడు, క్రీస్తుతో పాటు ఏ విధంగా తిరిగి లేస్తున్నాడు, క్రీస్తుతో పాటు ఏ విధంగా తిరిగి లేచి తన కుడి పార్శ్వమున ఆయన క్రీస్తులో ఆయన కూర్చుంటున్నాడు. ఓకే, ఏ విధంగా పరసంబంధమైనటువంటి ఒక లోకంలో ఏ విధమైనటువంటి మనకు బహుమానాలు ఉంటాయి, ఏ విధంగా మనకు పునరుద్ధానం లభిస్తుంది, what happens in the spirit realm, what happens in the heavenly realm, ఆ గ్లోరీ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా రెవల్యూషన్స్ దేవుడు ఎవరి ద్వారా బయలుపరిచాడు అంటే పౌలు ద్వారా బయలుపరిచాడు. మన పౌరసత్వం పరలోకంలో ఉన్నది, మన జీవము ఆయనను దాచిపెట్టబడి ఉంది. సో హెవెన్ గురించి, స్పిరిచువల్ రెలం గురించి అనేక విషయాలు దేవుడు పౌలు ద్వారా బయలుపరిచాడు. అర్థమైందా? ఇది ఏది కూడా దేవుడు ఆ పన్నెండు మంది అపోస్తులకు కానీ లేదా ఆ కింగ్డమ్ ప్రోగ్రామ్ ఉన్న వారికి దేవుడు ఏది కూడా బయలుపరచడు. ఎందుకంటే వాళ్ళ ప్రోగ్రామ్ అంతా కేవలము భూ సంబంధమైనటువంటి ప్రోగ్రామ్, మంది పరసంబంధమైనటువంటి ప్రోగ్రామ్. Praise God. So నేనేం చెప్పదలుచుకున్నానంటే నీటి బాప్తిజం కంటే శ్రేష్టమైనటువంటి బాప్తిజమం అంటే స్పిరిచువల్ బ్యాప్టిజంని దేవుడు మనకు అందరికీ అనుగ్రహించాడు. ఈ యొక్క స్పిరిచువల్ బ్యాప్టిజం కింగ్డమ్ ప్రోగ్రామ్ వాళ్ళకి వర్తించారు. ఏ శిష్యుడైనా మరి యూదుల వద్దకు వెళ్ళి యేసులోకి బాప్తిజము, యేసులోకి బాప్తిజం అని చెప్ప చెప్పగలిగారా? సువార్తలో కానీ అపోస్తుల కార్యములో కానీ ఎవరైనా వెళ్ళి ఆ యూదులతో క్రీస్తు యేసులోకి బాప్తిజం ఎవరైనా చెప్పగలిగారా అంటే చెప్పలేరు. చెప్పినా కూడా వాళ్ళకి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఆ బోధలు చాలా కొత్త, they reject it. వాళ్ళకి తెలిసేది అయితే వాటర్ బ్యాప్టిజం. సో అలాగా రెండు బాప్తిజంల మధ్య తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యమైంది. అందుకే వాటర్ బ్యాప్టిజం మధ్య ఈ తేడా తెలియకపోతే గందరగోళానికి గురే అవకాశం ఉంది. ఈ వాటర్ బ్యాప్టిజం మీద ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ ఒక వీడియో చేస్తాను, ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, సో తప్పకుండా. సో ఈరోజు ఈ ప్రశ్నకు జవాబు లభించింది అని. Okay, so God bless you. మరి మరొక ప్రశ్నతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.